T S EAMCET twenty twenty four సంబంధించినటువంటి ఎంపీ స్ట్రీమ్ వారి యొక్క రెస్పాన్స్ షీట్ రిలీజ్ అయింది. అదేవిధంగా కీ పేపర్ రిలీజ్ అయింది కదా. మీ యొక్క ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ మార్క్స్కి ఎంత ర్యాంక్ వస్తుంది కంప్లీట్ వీడియో చూపించబోతా ఉన్నాను. మీ యొక్క మార్క్స్ వర్సెస్ ర్యాంక్ అనమాట, ఎక్స్పెక్టెడ్ ర్యాంక్ ఎంత వస్తుంది మనకు చూద్దాం వచ్చేసి ఇప్పుడు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోకి అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి ఫ్రెండ్స్ కూడా చేరుకుంటుంది. ఎస్, మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ర్యాంక్ వర్సెస్ మార్క్స్ చూసుకుందాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ర్యాంక్ రేంజ్ ఇక్కడ ఉంది, అదేవిధంగా మార్క్స్ ఇక్కడ ఉందన్నమాట. మీకు అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీ మార్క్స్కి వన్ సిక్స్టీ మార్క్స్, అదేవిధంగా వన్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినట్లయితే మీకు ఇక్కడ వన్ ర్యాంక్ నుంచి ఫిఫ్టీ ర్యాంక్ లోపు అయితే ఖచ్చితంగా మీకు అయితే ర్యాంక్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ర్యాంక్స్ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్ ర్యాంక్స్ అనమాట. ఇవి నేనైతే డై యొక్క పీడిఎఫ్ అయితే తీసుకోవడం జరిగింది. వెబ్సైట్ నుంచి అయితే చాలా చాలా అయితే ఈ నుంచి అయితే వెరిఫై చేసిన తర్వాతనే ఈ యొక్క డాక్యుమెంట్ మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ నుంచి వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఫిఫ్టీ వన్ ర్యాంక్ నుంచి టూ హండ్రెడ్ ర్యాంక్ మధ్యలో వస్తుందన్నమాట. లైక్ ఏ విధంగా అంటే మనకు కేటగిరీ వైజ్గా చూస్తారన్నమాట. కేటగిరీ వైజ్గా చూసి అయితే స్టెప్ బై స్టెప్ అయితే మాకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఒక ర్యాంక్స్ వచ్చేసి. నెక్స్ట్ అదేవిధంగా వన్ ఫార్టీ నైన్ మార్క్స్ నుంచి వన్ ఫార్టీ మార్క్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఇక్కడ టూ not one rank నుంచి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వరకు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా మనము స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం వచ్చేసి అప్ టు ఫార్టీ మార్క్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వన్ థర్టీ నైన్ మార్క్స్ నుంచి వన్ థర్టీ మార్క్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఇక్కడ చూడండి ఫైవ్ not one rank నుంచి మనకు థౌజండ్ ర్యాంక్ లోపలైతే రావచ్చు. ఇన్న బిట్వీన్ అనమాట మనకు సిక్స్ హండ్రెడ్ రావచ్చు, సెవెన్ హండ్రెడ్ రావచ్చు, ఎయిట్ హండ్రెడ్ రావచ్చు, నైన్ హండ్రెడ్ రావచ్చు, ఇట్లా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ మార్క్స్ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ వచ్చే స్టూడెంట్స్కి ఇక్కడ వచ్చేసి థౌజండ్ వన్ ర్యాంక్ నుంచి టూ థౌజండ్ ర్యాంక్ బిట్వీన్లో రావచ్చు. అదేవిధంగా వన్ నైన్టీన్ మార్క్స్ నుంచి వన్ టెన్ మార్క్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి టూ థౌజండ్ వన్ ర్యాంక్ నుంచి ఫోర్ థౌజండ్ ర్యాంక్ బిట్వీన్లో రావచ్చు. నెక్స్ట్ అదేవిధంగా వన్ నాట్ నైన్ మార్క్స్ నుంచి హండ్రెడ్ మార్క్స్ ఉన్నటువంటి విద్యార్థికి అయితే చూడండి four thousand rank four thousand one rank నుంచి సిక్స్ థౌజండ్ ర్యాంక్ వస్తుందన్నమాట. ఇందులో మీకు మంచిగా ఫ్రీ సీట్ కూడా రానికైతే అవకాశం ఉంటుంది ఎవరికైతే హండ్రెడ్ మార్క్స్ చేసినటువంటి విద్యార్థులకు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ నైంటీ నైన్ మార్క్స్ నుంచి హండ్రెడ్ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థికి ఇక్కడ ఏదైతే ఇక్కడ చూడండి సిక్స్ థౌజండ్ వన్ ర్యాంక్ నుంచి టెన్ థౌజండ్ ర్యాంక్ మధ్యలో రావడానికి అయితే వీలైతే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థుల నుంచి ఇక్కడ ఎయిటీ మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఇక్కడ టెన్ థౌజండ్ వన్ ర్యాంక్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ ర్యాంక్ మధ్యలో అయితే రావడానికి అయితే వీలైతే ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా సెవెంటీ నైన్ మార్క్స్ నుంచి సెవెంటీ మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఇక్కడ చూడండి ఫిఫ్టీన్ థౌజండ్ వన్ ర్యాంక్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ మధ్యలో రావడానికి అయితే ఉంటుంది. మీకు ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ లోపలటువంటి విద్య ఖచ్చితంగా మీకు బెస్ట్ కాలేజ్ సీట్ అయితే వస్తుంది. మళ్ళీ మరొకసారి మీకు మీ కాలేజ్ వర్సెస్ ర్యాంక్ అయితే చూద్దాం స్టెప్ బై స్టెప్ మీకు మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, మీకు ఏ కాలేజీలో సీట్ వస్తుందని కూడా అప్కమింగ్ వీడియోలో అందరూ ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కంప్లీట్ గైడెన్స్ అయితే వస్తూ ఉంటాయి మీకు సీట్ వచ్చేంత వరకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ సిక్స్టీ నైన్ మార్క్స్ నుంచి సిక్స్టీ మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి twenty five thousand one rank నుంచి అక్కడ ఫార్టీ థౌజండ్ ర్యాంక్ లోపు అయితే రావడానికి అయితే బిట్వీన్లో రావడానికి అయితే వీలైతే ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఫిఫ్టీ నైన్ మార్క్స్ నుంచి ఫిఫ్టీ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థికి ఇక్కడ ఫార్టీ థౌజండ్ ర్యాంక్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ ర్యాంక్ లోపల రావడానికి అయితే వీలైతే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫార్టీ నైన్ మార్క్స్ నుంచి ఫార్టీ మార్క్స్ వరకు వరకు వచ్చినటువంటి స్టూడెంట్స్కి fifty okay fifty one fifty thousand one rank నుంచి ఎయిటీ థౌజండ్ ర్యాంక్ లోపు అయితే రావడానికి అయితే వీలైతే ఉంటుంది. ఎవరికైతే జస్ట్ క్వాలిఫై అవుతారు కదా, స్టూడెంట్స్ అవుతారు కదా, వారికి ఫార్టీ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, వారికి అయితే ఇక్కడ ఎబో ఎయిటీ థౌసండ్ అనమాట. లైక్ అయితే నైన్ థౌసండ్ రావచ్చు, వన్ ల్యాక్ రావచ్చు, త్రీ ల్యాక్స్ రావచ్చు. ఇట్లా ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు మాత్రం ఎంసెట్ ఎంపీ స్ట్రీమ్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక టూ పాయింట్ ఫైవ్ అనమాట. ఎంత మనకు రెండు లక్షల నలభై మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. ఈ రెండు లక్షల ఎనభై మంది అందరూ క్వాలిఫై అయ్యారు అనుకోండి, రెండు లక్షల నలభై ర్యాంక్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ కేటగిరీ వైజ్గా అయితే వస్తుంది. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్తో అప్డేట్గా ఉండండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్తో అప్డేట్గా ఉండండి. అందరికీ నమస్కారం. జై హింద్.